హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, కూటికి లేని వారు సైతం కుబేరులుగా మారాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా దీపావళి ముందు రోజు ఒక తాళం చెవితో మీ మెయిన్ డోర్ దగ్గర, మెయిన్ గుమ్మం దగ్గర ఇలా చేసి చూడండి. విపరీతమైన డబ్బు మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీకున్న బ్లాకేజెస్ అన్ని రిమూవ్ అయిపోతాయి. ఎంత మీరు వద్దు అనుకున్నా కూడా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. డబ్బు రావటానికి విపరీతమైన అవకాశాలు మీ మెయిన్ డోర్ ద్వారా మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. సిరి సంపదలు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మనం చాలా మందిని చూస్తుంటాం. కొన్నాళ్ల క్రితం అంటే కొన్ని నెలల క్రితం కూడా ఏమీ లేని వాళ్ళుగా ఉన్నవాళ్ళు, కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఏమీ లేని వాళ్ళుగా ఉన్నవాళ్ళు ఒక్కసారిగా ధనవంతులైపోతారు, డబ్బున్నోళ్ళుగా మారిపోతారు. మనం అనుకుంటాం అసలు ఎలా ఇది సాధ్యమైంది, ఈ వ్యక్తి నిన్న మొన్నటి దాకా కూడా ఏం లేదు కదా వీళ్ళ దగ్గర, ఎలా ఎలా వీళ్ళకి ఏదైనా దొరికిందా, ఏదైనా లాటరీ కొట్టారా ఇలా అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కష్టంతో పాటు వాళ్ళ తెలివితేటలను ఉపయోగిస్తూ, వాళ్ళ బుద్ధిని ఉపయోగిస్తూ ఎలాంటి పరిహారాలు చేసినప్పుడే అది సాధ్యమవుతుందండి. ఒక్కసారిగా మన జీవితంలో లాక్ అయిపోయి ఉన్న మన అదృష్టం కానీ, అవకాశాలు కానీ, డబ్బు కానీ, ఆపర్చునిటీస్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కసారి లాక్ అయిపోతాయి. మన పరిస్థితులు, గ్రహస్థితులు అనుకూలాన్ని బట్టి ఒక్కొక్కసారి మన పాపకర్మలు కూడా ఉంటాయి. వాటి వల్ల ఇలా లాక్ అయిపోయిన అదృష్టాన్ని మళ్ళీ అన్లాక్ చేసుకోవాలి. మీ జీవితంలో మీరు కోల్పోయిన డబ్బును కానీ, అవకాశాలను కానీ, ఆపర్చునిటీస్ కానీ ప్రతి ఒక్కదాన్ని మీరు మళ్ళీ అట్రాక్ట్ చెయ్యాలి అని అన్నప్పుడు ఈ ఒక్క తాళం చెవితో ఈ విధంగా చేసి చూడండి. మీ అదృష్టపు తలుపులు తెరుచుకుంటాయి. మూసుకుపోయిన మీ అదృష్టపు ద్వారాలు మళ్ళీ కూడా ఓపెన్ అవుతాయి. మీ మూసుకుపోయిన మీ అదృష్టం ఏదైతే ఉందో అన్లాక్ అవుతుంది. విపరీతమైన డబ్బు సంపాదించే అవకాశాలు వస్తాయి. జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. పెళ్లి కోసం సంబంధాలు వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా అండి. మరి ఇంతటి అదృష్టం ఎవరు వద్దంటారు? మనకు ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఉన్న చోట ప్రతి ఒక్కటి ఉంటాయి. అమ్మ అనుగ్రహం లేని చోట ఏవి కూడా ఉండవు. మీరు ఈ ఒక్క చిన్న పరిహారం చేసంటే అమ్మ అనుగ్రహం మీ మీద చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు విపరీతమైన డబ్బుని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. మరి ఏం చెయ్యాలి, అసలు విషయం ఏంటి అని అంటే కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, ఆయన ఏంటి అంటే నాకు తెలిసిన ఒక అమ్మాయి. ఆ అమ్మాయి బాగా చదివింది, కానీ ఇక్కడ జాబ్ రావట్లేదు. ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా జాబ్ రావట్లేదా, ఇంటర్వ్యూకి వెళ్తున్నావు కదా, ఎక్కడ నీకు జాబ్ రాలేదా, అది ఇది ఇంట్లో వాళ్ళు ఒక పక్క, బయట వాళ్ళు ఒక పక్క సతాయించేస్తున్నారు అమ్మాయిని. ఏం చేయాలో అర్థం కాక మన ఛానల్లో రెమెడీస్ కోసం చూస్తున్నప్పుడు గురువు గారి గురించి అమ్మాయి తెలుసుకుని ఒక్కసారి కాల్ చేసింది. గురువు గారు ఏం పూజలు చేశారో ఏం పరిహారాలు చేశారో నాకు తెలియదు మేడం, కానీ నాకు మాత్రం ఒక నెంబర్ వన్ కంపెనీలో ఒక మంచి జాబ్ అయితే వచ్చింది, హై ప్యాకేజీ శాలరీతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ అమ్మాయి తన హ్యాపీనెస్ ని నాకు షేర్ చేశారండి. ఇలా మీకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానేనండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. మీరు ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న థర్డ్ పర్సన్ ఉన్న అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఒక్కొక్కసారి కొంతమంది జీవితం ఎలా ఉంటుంది అంటే ఎటువైపు చూసినా కూడా దారి కనిపించదు, ఎటువైపు చూసినా అవకాశాలు ఉండవు, సహాయం చేయటానికి ఒక మనిషి ఉండరు, ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితి. ఇంట్లో చూస్తే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి, చాలీ చాలని సంపాదన, వచ్చిన డబ్బు మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుంది, ఎలా నిలబెట్టుకోవాలో చేత కాదు. అది చాలక మళ్ళీ అప్పుల బాధలు, అప్పులు తీర్చలేక ఇంకా అదొక రకమైన నరకం. ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకపోవటం, పిల్లలు సరిగ్గా చదవకపోవటం, చెడుదారులు పట్టిపోవటం, ఇంట్లో పిల్లలకు పెళ్లిళ్ళు జరగకపోవటం, సంతాన సమస్యలు ఉంటాయి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఉద్యోగ అవకాశాలు ఎక్కడా రావు, ఏ పని అనుకున్నా కూడా మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. ఏం చేసినా కూడా ఏదో ఆటంకం ఒకటి, అవరోధమో ఎదురవుతూ ఉంటుంది. మంచి చేయబోతే కూడా చెడు ఎదురవుతూ ఉంటుంది. ఒక బిజినెస్ మొదలు పెట్టామండి, ఏదో బతుకుదామంటే అందులో కూడా లాసే, ఏది పట్టుకున్నా లాసే, ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుంది. అదృష్టం మా పక్షాన అస్సలు లేదు, అదృష్టం మా వంక తొంగి కూడా చూడట్లేదు. మా జీవితంలో అదృష్టం అనేదాన్ని ఎవరో బంధించేశారు, అదృష్టం అనేది లాక్ అయిపోయింది అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ మీ అదృష్టాన్ని మళ్ళీ లాక్ అయిన మీ అదృష్టాన్ని అన్లాక్ చేసుకోండి. ఏం చెయ్యాలి? దీపావళి ముందు రోజు అంటే మనకు రేపే, రేపటి రోజు షాపుకు వెళ్ళి ఒక తాళం కప్ప, తాళం చెవి రెండు కొనుక్కోండి. కొత్తవి, షాప్ అతను కూడా ఓపెన్ చేయకూడదు. మనకు కవర్లో ప్యాక్ చేసి ఇస్తున్నారు. అలా నీట్గా కవర్లో ప్యాక్ చేసి ఉన్న ఓపెన్ చేయనటువంటి తాళాన్ని చూసి కొనుక్కోండి. కవర్ ఓపెన్ చేసి దాన్ని వాళ్ళు ఓపెన్ చేసే అవకాశం ఉంది షాపు వాళ్ళు ఇద్దరు ముగ్గురికి చూపించడానికి ఎవరికైనా. అలా కాదు, అప్పుడే ఫ్రెష్గా మీరు ఆ కవర్ కూడా ఓపెన్ చేయకుండా ఉన్నటువంటిది చెక్ చేసుకుని తీసుకోండి. సైజు ఏ సైజు అన్నది అది మీ ఇష్టం. ఇక మెటల్ ఏదన్నది కూడా మీ ఇష్టం. స్టీల్ తీసుకుంటారా, ఇత్తడి తీసుకుంటారా, అది మీ ఇష్టం. ఒక తాళం అయితే ఓపెన్ చేయకుండా ఉన్న ఒక తాళం కప్ప, తాళం చెవిని ఇంటికి తీసుకొచ్చేసేయండి రేపు పగటిపూట. మళ్ళీ మీరు ఏం చేయాలి, నైట్ రేపు రాత్రి అంటే మనకు సోమవారం దీపావళి, ఆదివారం రాత్రి కరెక్ట్గా పన్నెండు గంటలు కరెక్ట్ అలారం సెట్ చేసుకోండి. కరెక్ట్గా పన్నెండు గంటలప్పుడు ఆదివారం ముగిసిపోయి వెళ్ళిపోయి సోమవారంలోకి ఇంకా రోజు పడుతుంది, దీపావళిలోకి మారుతుంది ఆ రోజు అన్నప్పుడు సమయానికి కరెక్ట్గా పన్నెండు గంటలకి ఏం చేస్తారు, మీ మెయిన్ డోర్ ఏదైతే ఉందో మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళండి. తాళం కప్ప తాళం చెవిని తీసుకోండి. మీరు మెయిన్ డోర్ దగ్గర లోపల వైపు నిలబడుకోండి. మీ ఫేస్ బయటికి చూడాలి. మీరు లోపల నిలబడుకొని మీ చేతులు రెండు కూడా తాళం కప్ప తాళం చెవిని తీసుకుని బయటకు చాపాలి. మీ గడప ఏదైతే ఉందో గడపకు యువతల మీరుండండి. ఈ చేతులతో తాళం కప్ప తాళం చెవి పట్టుకొని ఈ రెండు బయట ఉండాలి. మీ చేతులు రెండు కూడా బయట ఉండి అక్కడ ఈ తాళం కప్పని తాళం చెవితో ఓపెన్ చేయాలి. ఈ ఓపెన్ చేసేటప్పుడు మీరు ఏం కోరుకుంటారు? ఇక్కడ ఒక మంచి సంకల్పం చెప్పుకోవాలంటే చక్కగా మేనిఫెస్ట్ చేసుకోవాలి. ఇదే ఒక ముఖ్యమైన ఒక విషయం, ఇదే ముఖ్యమైన పాయింట్ ఇదే. ఆ సమయంలో మీరేం కోరుకుంటారు? ఇన్నాళ్ళు కూడా లాక్ అయిపోయి ఉన్న నా అదృష్టాన్ని నేను అన్లాక్ చేస్తున్నాను, నా దరిద్రాన్ని దూరం చేసుకుంటున్నాను, లాక్ అయిపోయిన నా మనీ అవకాశాలను అన్లాక్ చేస్తున్నాను, నా జాబ్ అవకాశాలను అన్లాక్ చేస్తున్నాను. ఇలా మీ జీవితంలో ఏవి లాక్ అయిపోయి ఉన్నాయి అని అనుకుంటున్నారో వాటిని అన్లాక్ చేస్తున్నా, ముఖ్యంగా నా అదృష్టాన్ని అన్లాక్ చేస్తున్నాను అని సంకల్పం చెప్పుకొని యూనివర్స్ కి thanks చెప్పండి. అలా ఓపెన్ చేసేసారు, ఏం చేస్తారు అప్పుడు మీరు ఈ తాళం కప్ప ఏదైతే ఉందో దాన్ని బయటపడేయండి. తాళం చెవి ఉంది కదా, ఆ తాళం చెవిని తీసుకొచ్చి మీ ఇంట్లో మీరు జాగ్రత్తగా దాచుకోండి. మీ బీరువాలో పెట్టుకుంటారా, మీ లాకర్లో పెట్టుకుంటారా, మీ ఇష్టం. ఈ తాళం కప్ప మాత్రం బయటపడేయండి. ఇక ఆ సమయంలో అలా చేశారా, ఈ తాళం చెవిని వచ్చి ఇంట్లో మీరు జాగ్రత్తగా పెట్టుకున్నారంటే దేవుడి గదిలో పెట్టుకుంటారా, దేవుడి పటాల దగ్గర పెట్టుకుంటారా, బీరువాలో పెట్టుకుంటారా, మళ్ళీ పోగొట్టుకోకండి దీన్ని. దీన్ని జాగ్రత్తగా దాచుకోవాలి మీరు ఎంత జీవితాంతం కూడా. ఇక ఆ బయట పడేసిన తాళం కప్ప ఏదైతే ఉందో దాన్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా పడేసేయండి, ఇంకా దాంతో సంబంధం లేదు మీకు. మీకు తాళం చెవి ఒకటే కావాలి. మీకు ఉన్న దురదృష్టాన్ని తొలగించేసుకుంటున్నారు, దరిద్రాన్ని పోగొట్టుకుంటున్నారు. మీకు లేని అదృష్టం ఏదైతే ఉందో దాన్ని ఆహ్వానిస్తున్నారు. ఇన్నాళ్ళు లాక్ అయిపోయి బంధించబడి ఉన్న మీ అదృష్టాన్ని అన్లాక్ చేశారు. అన్లాక్ చేసేసి ఆ తాళం చెవి మీ దగ్గరికి తెచ్చుకున్నారు. ఆ తాళం కప్ప బయటపడేయండి, నీకు దాంతో సంబంధం లేదు. ఇలా దీపావళి ముందు రోజు రాత్రి పన్నెండు గంటలకి మీరు ఇది ఖచ్చితంగా చేసి తీరండి. మీ లైఫ్ లో ఎన్ని చేంజెస్ వస్తాయో మీరు చూస్తారు. ఇంట్లో పరిస్థితులు బాగుపడటం చూస్తారు, అప్పుల బాధలు తీరటం చూస్తారు, అనారోగ్య సమస్యలు తీరటం చూస్తారు, గొడవలు తీరటం చూస్తారు, బిజినెస్ గ్రోత్ చూస్తారు, జాబ్ ఆపర్చునిటీస్ రావటం చూస్తారు, అంత మంచి జరగటాన్ని చూస్తారు, డబ్బు నాలుగు వైపుల నుంచి సంపాదించే అవకాశాలు రావటాన్ని మీరు చూస్తారు. పిల్లల పరంగా ప్రతి ఒక్క దాని పరంగా కూడా ఎంత అద్భుతంగా మీ లైఫ్ మారిపోతుంది అంటే, వాడికి సుడి తిరిగిందిరా, వాడికి అదృష్టం పట్టిందిరా, వాడు చూడు నిన్న మొన్న అలా లేడు, ఈ రోజు చూడు ఎలా ఉన్నాడో అని వేరే వాళ్ళ గురించి మనం ఎలా అనుకుంటామో సేమ్ మీ గురించి రేపటి రోజున మీకు తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటారు. అంత అద్భుతమైన ఒక రెమెడీ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా రేపటి రోజున ఈ ఒక్క పరిహారం అయితే చేసుకోండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.